అందరికీ నమస్తే అండి. పాతకాలం నాటి kakarakaya karam తయారు చేసుకుందాం. అంటే ఇది ముక్కల్లాగానే ఉంటుంది, పొడి పొడిలాగా ఏమి ఉండదు. కాకపోతే చాలా బాగుంటుంది. కరెక్ట్ పద్ధతుల్లో చేసుకుంటే నెల రోజుల వరకు కూడా కారం పాడవదు. దీనికి కొద్దిగా డార్క్ గ్రీన్ ఉన్న కాకరకాయలు తీసుకున్నాను. కాకపోతే ఇవి కొద్దిగా చేదు ఎక్కువ ఉంటాయి, అయినా కూడా ఇది రుచిగా కూడా ఉంటుంది. ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఒక 2-3 రేకులు చింతపండు, కప్పుడు పెరుగు, రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు. వీటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకుందాం. నేనైతే ఇందులో గింజలు కూడా ఏం తీయడం లేదు, ఈ సైజ్ అయితే కోస్తున్నా. మీరు కొంచెం చిన్నవి కావాలంటే చిన్నవి కోసుకోండి. ఇక చిట్టి కాకరకాయలు దొరుకుతాయండి, అవి దొరికితే కనుక చాలా బాగుంటుంది. ఆ కాయ కాయ వేసేయచ్చు. కాకరకాయలు ముందే కడిగి తుడిచిపెట్టుకున్నానండి, అందుకని ఇప్పుడు డైరెక్ట్ వేసేస్తున్నా. ఒక కాయ ఇందులో లోపల గింజలు పండినాయండి, అందుకని ఇలా తీసేసాను. ఆ గింజలు పండితే అంత జిగురు జిగురుగా ఉంటుంది, బాగోదు, తీసేసాను అవి. ఇప్పుడు ఇందులో ఈ మాత్రం పెరుగేస్తున్నా. అంటే ఇది పుల్లగా లేదు, పుల్లగా ఉంటే ఈ చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. వెనకటి కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే పక్కన ఎక్కడన్నా చింత చెట్టు ఉంటే ఆ చింతాకు తీసుకొచ్చేసి వేసేసేవాళ్ళు అండి. ఈ మాత్రం ఉప్పు వేస్తున్నా ఈ ముక్కలకు సరిపడా. ఈ స్పూన్తో హాఫ్ స్పూను పసుపు, ఒక కప్పుడు వరకు వాటర్ పోస్తున్నానండి. స్టవ్ వెలిగిస్తున్నానండి. మంట చాలా తక్కువలోనే పెట్టుకోండి, అవి నిదానంగా ఉడుకుతాయి అవి. ఇట్లా ఉడకబెట్టుకోవడం వల్ల దీంట్లో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది, రుచి కూడా బాగా పెరుగుతుంది. మూత పెడుతున్నాను, దాని పనికి అది చేసుకుంటుంది. ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలండి. ఈ ముక్కలకు బాగా పట్టేస్తుంది. ఇందులో ఉన్న ఉప్పు, పసుపు, చింతపండులోని పులుపు, పెరుగులోని కమదనం అంతా కూడా ఈ ముక్కలకు పట్టేసి చేదు అనేది అసలు ఉండదు ఇక, అంత బాగుంటుంది. 15 నిమిషాలు అయింది ఈ ముక్కలు పెట్టి. మొత్తం వాటర్ అంతా ఆవిరైపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలను తీసి ఒక ప్లేట్లో పెడుతున్నా.
కొంచెం ముక్కలు మెత్తగా ఉండాలనుకుంటే ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, కాసేపు గాలికి పెట్టేసి వేయించేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొద్దిగా నిలవ ఉంటుంది అని అయినా ఎండలో పెట్టిన ముక్కలు కొద్దిగా బాగుంటాయి, అందుకే ఎండలో పెడుతున్నా నేను. నాకైతే ఈ kakarakaya karam చాలా ఇష్టం అండి. ఎంత బాగా ఉడికినాయో చూడండి. వీటిని తీసుకెళ్ళి ఎండలో పెట్టొస్తా. కాకరకాయ ముక్కలు ఒక రోజంతా ఎండలో పెట్టా. ఎండలో పెట్టిన తర్వాత ఇగో ఇట్లా వడిలిపోయినాయి. ఈ పావు కిలో కాకరకాయలకి 3 ఉల్లిపాయలు పొట్టు తీసి శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఈ 3 ఎండుమిరపకాయలు తాలింపులు వేస్తాను. మిగతా తాలింపు దినుసులన్నీ వేసేటప్పుడు చూపిస్తాను. ఒక 3 రెబ్బలు కరివేపాకు, వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఇందులో ఎంత అవసరమో అంత కారం కొట్టుకునేటప్పుడు అదేద్దాం. గొడ్డుగారం, ఉప్పు, నూనె. కాకరకాయ కూరలోకి కంపల్సరీ నూనె ఎక్కువే పడుతుందండి. అయ్యో ఇంత వేస్తున్నారేంటి, నూనె ఎక్కువైతే ఎట్లా అది ఇది అని మాత్రం ఏమనుకోవద్దు. ఈ కూరకు నూనె బాగా పడుతుంది. నూనె ఉంటేనే ఈ కూర రుచిగా కూడా ఉంటుంది. 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాల పొడి, షుగరు. ఇది మాత్రం ఆప్షనల్ అండి, నేనైతే వేస్తాను, బాగుంటుంది. మీరు కూడా ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయండి. కొద్దిగా ఇంకా రుచిగా కావాలి అనుకుంటే కనుక వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇక ఉల్లిపాయలు నన్ను పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయలకి ఇగో ఇక్కడ ఈ బొడ్డంతా ఇట్లా తీసేసుకోండి అండి. వీటిని ఇప్పుడు సన్నటి ముక్కలుగా కోస్తాం. స్టవ్ వెలిగిస్తున్నానండి. నూనె పోస్తున్నా. నూనె కాగిందండి. కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. 2 సార్లుగా వేసుకుందాం. ఇక ఇట్లా వేగితే సరిపోతుందండి. ఈ ప్లేట్లోకి తీసుకుందాం. కొద్దిగా నూనె కాగనిచ్చి ఇవి కూడా వేసేసుకుందాం.
ఇవి కూడా ఏగినాయండి, తీసేస్తున్నాను. పొయ్యి బాగా సిమ్లో పెట్టేసుకోండి. మీరు క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే కాకరకాయలతో పాటు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పాను కదండి, వాటిని ఆ కొలతల ప్రకారం పెంచుకోండి. ఈ నూనె సరిపోతుందండి. ఇందులో ఈ 3 ఎండుమిరపకాయలు తుంచేస్తున్నాను. ఆవాలు 1 టీ స్పూను, శనగపప్పు 2 టేబుల్ స్పూన్లు. ఇందులో పప్పులు ఎక్కువ ఉంటే చాలా కమ్మగా ఉంటుందండి కూర. మినపగుళ్ళు కూడా 2 టేబుల్ స్పూన్లు. కొద్దిగానే వేస్తున్నాను జీలకర్ర, ఈ పాటి పసుపు. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఎర్రగా వేయించుకుంటే చాలా బాగుంటుంది ఈ తాలింపు కూడా. కాకరకాయ కూరలో ఈ నూనె, ఈ తాలింపు గింజలు, ఈ ఎండుమిరపకాయలు అసలు ఆ తింటున్న కొద్దికి భలే రుచిగా ఉంటాయండి. కొంచెం ఫ్లేమ్ రైజ్ చేసుకోండి. వీటిని ఎట్లా ఎండబెట్టుకోవాలో తెలియడం లేదు, ఇక్కడ ఎండ రావడం లేదు అనుకునే విదేశాల్లో ఉండే పిల్లలకి ఒక చిన్న టిప్పు ఏంటంటే, ఈ కాకరకాయలని ఇట్లా ఉడకబెట్టేసుకుని మైక్రోవేవ్లో లైట్ వేసుకుని ఒక రోజంతా పెట్టుకోండి, అవే డ్రై అయిపోతాయి. ఇట్లా ఈ కలర్ రావాలండి. ఈ తరకలన్నీ కూడా మజ్జిగ తరకలే కాబట్టి బాగానే ఉంటుంది, ఏమీ బాధలేదు. ఉల్లిపాయను పచ్చిమిరపకాయ తరుగు వేసేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా. ఈ ముందు కూడా వేసుకోవచ్చు దీన్ని, కాకపోతే అంతా చిట్టుపట్లాడి నూనె అంతా చుట్టుపక్కల పడుతుందని ఇప్పుడు వేసాను. కొంచెం మీడియంలో పెట్టుకుని మంచిగా వేయించుకుందామండి ఈ ఉల్లిపాయను కూడా. ఈ లోపు ఏం చేద్దామంటే కారం రెడీ చేసుకుందాం. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసానండి. అర టేబుల్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర, ఒక 10 వరకు వెల్లుల్లిపాయ గబ్బాలు. పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదండి. ఉప్పు కూడా ఇప్పుడు వేసుకుంటే వేసుకోండి, నేనైతే ముక్కలు వేసినాక వేస్తాను. ఈ కారం మీకు ఉప్పు రుచికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. ఈ కాకరకాయ కారాన్ని చేసే పద్ధతిలో చేస్తే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ కారం అయిపోయిందండి, కూర దగ్గరికి వెళ్దాం. ఈ ఉల్లిపాయ కూడా ఇట్లా ఎర్రగా వేగాలండి. ఇప్పుడు ముందు వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేస్తున్నా.
ముక్కలు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఈ సన్నటి ఉప్పు వేస్తున్నా, ఇది సరిపోతుంది. ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారాన్ని కూడా వేసేస్తున్నా. వాసన అయితే సూపర్గా వస్తుందండి. ఈ తరం పిల్లలకు నేను ఒక మాట చెప్తున్నానండి, వంటను ఎప్పుడు కూడా కష్టంగా చేయమాకండి, ఇష్టంగా చేయండి. మీరు చేసే వంట నలుగురు మెచ్చుకుంటే మీకు వచ్చే ఆనందం ఇంత అంతా కాదు. మీరు కడుపు నిండా తినొచ్చు, నలుగురికి కంప్లీట్గా భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు. వంటను ఎప్పుడు చాలా చాలా అంటే చాలా ఇష్టంతోనే చేయండి. ఈ కూర చూడండి, కలర్ కూడా ఎలా మారిందో. కంపల్సరీ ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కాకరకాయలు తెచ్చుకుని కారం చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు హాయిగా ఉంటుంది, ఎప్పటికప్పుడు కూర రెడీగా ఉన్నట్టనే అనిపిస్తుంది. వేగిపోయిందండి కాకరకాయ మొత్తం. ఇగో ఈ మాత్రం, ఇగో ఇంతే షుగర్ వేస్తున్నాను. ఇది మీకు ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోవద్దు, ఏం కాదండి ఇది. నేనంటే కొద్దిగా ఈ షుగర్ ఏంటంటే పంటి కింద కొంచెం తగులుతూ ఉంటే తీపిదనం బాగుంటుందని వేసాను. అది మీ ఇష్టానుగుణంగా వేసుకోండి. అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. కొంచెం ఈ షుగర్ మెల్ట్ అవనిద్దాం, ఈ వేడికి అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కూర. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కూరని గిన్నెలోకి తీసేస్తున్నానండి. సూపర్ సూపర్ kakarakaya karam రెడీ అయిపోయిందండి. చాలా చాలా టెంప్టింగ్గా ఉంది చూడడానికి, అద్దరిపోతుంది. ముక్కలు చూస్తుంటే చూడండి ఎంత బాగున్నాయో. కూర కూడా టెక్చర్ సూపర్గా ఉంది. ఈ తాలింపు గింజలన్నీ ఎర్రగా ఏగి భలేగా కనిపిస్తున్నాయి. ఈ కారం కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు please subscribe my channel. Thank you అండి.